నా పేరు షరీఫ్ ఖాన్, మీరు చూస్తున్నారు ఎస్ఎస్ మన తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు ఎవరికైతే వస్తున్నాయో, ఇండియన్ ఎక్స్చేంజెస్లో ఎవరైతే ట్రేడ్ చేస్తున్నారో, రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూలై నుంచి టీడీఎస్ కట్ అవ్వడం జరిగింది కాబట్టి కొంతమంది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన ఐటీఆర్ ఫైలింగ్ చేసేటప్పుడు కూడా టీడీఎస్ కట్ అయింది, అది అలా వదిలేసి ఐటీఆర్ ఫైల్ చేసి ఉండొచ్చు. కొంతమంది దాని గురించి ఎలాంటి అవగాహన లేక ఐటీఆర్ ఫైల్ చేయకుండా వదిలేసి ఉండొచ్చు కూడా. ఆ టీడీఎస్ అనేది అలాగే చూపిస్తుంటుంది కాబట్టి దానికి కూడా నోటీసులు వచ్చి ఉంటాయి. సో ఫస్ట్ అయితే మీరు మీరు ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వండి, లాగిన్ అవ్వండి. మీకు టీడీఎస్లు కానీ జిఎస్టీలు కానివ్వండి, టీసీఎస్లు కానివ్వండి, మీకు ఏదైనా బ్యాంకుల తరపు నుంచి ఇంట్రెస్ట్లు ఏమైనా యాడ్ అయి ఉన్నాయి అన్నది మీ ఏఐఎస్ రిపోర్ట్లో చూపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకొని లాగిన్ అయి చూసుకునే హక్కు ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఓకే, గుర్తుపెట్టుకోండి, మీరు ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో రిజిస్టర్ అయినంత మాత్రాన ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలని రూల్ ఎక్కడ లేదు, దానివల్ల ఎలాంటి ప్రమాదం లేదు. సో ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో మీరు రిజిస్టర్ అవ్వాలి అంటే కేవలం ఒక బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో గూగుల్ ఓపెన్ చేసుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ అని సర్చింగ్ చేయండి. ఫస్ట్ వచ్చే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. అందులో రైట్ సైడ్ కార్నర్లో చూడండి, మీకు ఒక ప్రొఫైల్ లోగో కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే రిజిస్టర్, లాగిన్ రెండు ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి అన్నమాట. మీరు ఇంతకుముందు రిజిస్టర్ అయి ఉంటే ఈజీగా లాగిన్ అయిపోవచ్చు, మీకు అర్థమైపోతుంది. లేదా కొత్తగా ఎవరైనా రిజిస్టర్ అవ్వాల్సి ఉంటే అక్కడ రిజిస్టర్ అని క్లిక్ చేసుకోండి. వెంటనే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో ట్యాక్స్ పేయర్, అదర్స్ అన్నది ఆప్షన్ వస్తుంది. మీరు సెలెక్ట్ చేసుకోండి ట్యాక్స్ పేయర్ అని చెప్పేసి. సో అందులో పాన్ కార్డ్ నెంబర్, మీది ఏదైతే పాన్ కార్డ్ నెంబర్ ఉంటుందో ఆ పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేసుకోండి. ఆ డిజిట్ని ఎంటర్ చేసేసుకున్న తర్వాత దాని కింద నెక్స్ట్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు వెరిఫైడ్ అయిపోయి పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోమని చూపించడం జరుగుతుంది. సో పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసుకోండి, స్ట్రాంగ్గా పాస్వర్డ్ అనేది పెట్టుకోండి. సో పాస్వర్డ్ని అక్కడ క్రియేట్ చేసి దాని కన్ఫర్మేషన్ పాస్వర్డ్లో ఎంటర్ చేసి రిజిస్టర్ అయితే అయిపోండి. రిజిస్టర్ అయిన తర్వాత అదే వెబ్సైట్లోనే మళ్ళీ ప్రొఫైల్ సింబల్ క్లిక్ చేసి లాగిన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, లాగిన్ అయిపోండి. PAN card number, password enter చేసి లాగిన్ అయిపోవచ్చు. లాగిన్ అయిన తర్వాత అక్కడ ప్రొఫైల్ లోగో పక్కన త్రీ లైన్స్ కనిపిస్తాయి. ఆ త్రీ లైన్స్ని క్లిక్ చేస్తే ఏఐఎస్ అనే త్రీ లెటర్స్తో ఒక ఆప్షన్ కనిపిస్తుంది. A I S, annual information statement. So ఈ ఏఐఎస్లో క్లిక్ చేసి చూడంగా మీకు డీటెయిల్స్ అనేవి కనిపించడం జరుగుతుంది. ఏ సంవత్సరాన్ని మీకు ఏఐఎస్ రిపోర్ట్ కావాలనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించిందా, ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిందా, ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిందా, ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిందా అన్నది అక్కడ ఆ సంవత్సరాన్ని సెలెక్ట్ చేసుకొని మీరు దాన్ని ఏఐఎస్ రిపోర్ట్ని చెక్ చేసుకోండి. దాన్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అది ఎలాంటి ఛార్జబుల్ కాదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అలాగే మీరు అక్కడ రిజిస్టర్ చేసుకుని లాగిన్ అయ్యి చెక్ చేసుకున్నంత మాత్రాన ఐటీఆర్ ఫైల్ చేయాల్సిందే అని రూల్ కూడా ఎక్కడ లేదు. దానివల్ల వచ్చే ప్రమాదం కూడా ఏమీ లేదు. ఓకేనా? సో మీరు ఏఐఎస్ రిపోర్ట్ని మీరు చెక్ చేసుకోవడం మీ బాధ్యత. అక్కడ టీడీఎస్లు ఏమైనా కట్ అయ్యి పే చేయబడి ఉంటే మీ పాన్ కార్డు మీద, లేదా జిఎస్టీలు ఏదైనా పే చేయబడి ఉన్నా, లేదా ఏదైనా టీసీఎస్లు కట్ అయ్యి పే చేయబడి ఉన్నా, లేదా బ్యాంకుల ద్వారా ఇంట్రెస్ట్ వచ్చున్నా కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. సో వాటిని అక్కడ చెక్ చేసుకొని మీరు దానికి ఏదైతే చేయాల్సి ఉంటుందో అది ఒక చార్టెడ్ అకౌంట్ని కలిసి ఆయనకు కూడా ఇది ఎక్స్ప్లెయిన్ చేసి దాని ప్రకారంగా ఒక ఐటీఆర్ అనేది ఫైల్ చేసుకోండి. ఓకేనా? అలాగే ఈ ఇండియన్ ఎక్స్చేంజెస్లో ట్రేడ్ చేసిన వాళ్ళకి చాలా మందికి వచ్చే సమస్య ఏంటంటే కొన్ని ఎక్స్చేంజెస్ మాత్రమే పిఎన్ఎల్ అనేది ప్రొవైడ్ చేస్తాయి. ఓకేనా? కొన్ని ఎక్స్చేంజెస్ మీరు చేసిన ట్రేడ్లో వచ్చిన లాభ నష్టాలు, పిఎన్ఎల్ అంటే ప్రాఫిట్ అండ్ లాస్, సో లాభ నష్టాలని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కొన్ని ఎక్స్చేంజెస్ ఈ లాభ నష్టాలని ప్రొవైడ్ చేయవు, ట్రేడింగ్ రిపోర్ట్ని మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ట్రేడింగ్ రిపోర్ట్ని తీసుకొని డౌన్లోడ్ చేసుకొని కొన్ని సాఫ్ట్వేర్, థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్స్ని ఉపయోగించి, వాటి నేమ్స్ ఇక్కడ మెన్షన్ చేయట్లేదు నేను. సో అలాంటి కొన్ని థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్ని యూజ్ చేసుకుని మీరు డౌన్లోడ్ చేసిన ట్రేడింగ్ రిపోర్ట్ని అక్కడ అప్లోడ్ చేసి పిఎన్ఎల్ని తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఆ సాఫ్ట్వేర్ మీకు అనుకూలంగా పిఎన్ఎల్ ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే Crypto కరెన్సీ ట్రేడింగ్లో లాస్ అనేది ఎటువంటి సంబంధం లేని విషయం. ఇన్కమ్ ట్యాక్స్ దాన్ని కన్సిడర్ చేయదు. మీకు వచ్చిన ప్రాఫిట్కి మాత్రమే థర్టీ పర్సెంట్ ట్యాక్స్ పే చేయమని రూల్స్ అనేవి మనకు చెప్తున్నాయి. సో ఇప్పుడు దీని గురించి ఏదైనా చర్చలు జరుగుతాయా, ఏమైనా ట్యాక్సులు తగ్గుతాయా అన్నది కొంచెం వెయిట్ చేసాం. అలాంటిది ఏమి జరగలేదు. ఆ జిఎస్టీల గురించి వాటి గురించి గొడవలు జరుగుతున్నాయి, అవే అడ్జస్ట్మెంట్ అవుతున్నాయి. కానీ Crypto కరెన్సీకి సంబంధించిన ట్యాక్సులు కానివ్వండి, వాటి యొక్క టీడీఎస్లు కానివ్వండి, ఎలాంటి చర్చనీయం కాదు. ఆ చర్చలు రాలేదు, వాటి గురించి ఎలాంటి అడ్జస్ట్మెంట్లు జరగలేదు. సో విషయానికి వస్తే ఈ టీడీఎస్ అనేది కట్ అయి ఉంటే ఖచ్చితంగా మీరు ఐటీఆర్ ఫైల్ చేయండి. ఇక చిన్న చిన్న యూజర్స్ ఉంటారు, ఐఎన్ఆర్ డిపాజిట్ చేసి ఇండియన్ ఎక్స్చేంజ్లో ఒక వన్ ల్యాక్ అనుకుందాం, వన్ ల్యాక్ రూపాయి డిపాజిట్ చేసేసి ఆ వన్ ల్యాక్ రూపీస్తో ఏదైనా Cryptoని కొన్నప్పుడు ఎలాంటి టీడీఎస్ కట్ అయి ఉండదు. ఐఎన్ఆర్తో Crypto కొన్నప్పుడు ఎలాంటి టీడీఎస్ కట్ అయి ఉండదు. అదే Crypto కరెన్సీని సేల్ చేసినప్పుడు టీడీఎస్ కట్ అయి ఉంటుంది. అక్కడ ప్రాఫిట్లో ఉన్నారా లాస్లో ఉన్నారా విషయాన్ని పక్కన పెడితే ఆ లక్ష రూపాయలకు సంబంధించిన Cryptoని సేల్ చేసినప్పుడు దానికి సంబంధించిన వన్ పర్సెంట్ టీడీఎస్ కట్ అయి మీ పాన్ కార్డ్ మీద ఆ ఎక్స్చేంజెస్ పే చేయడం జరుగుతుంది. సో అలాగా ఒక లక్ష రూపాయలు సేల్ చేసినప్పుడు ఒక థౌజండ్ రూపీస్ టీడీఎస్ కట్ అయి ఉంటుంది. దానికోసం మీరు ఓ కంగారు పడిపోయే అవసరం లేదు. ఏదో రెండు వేలు కట్ అయింది అనుకోండి, రెండు లక్షల రూపాయలు సేలింగ్ చేశారు, దానికోసం కూడా పెద్దగా మీరు కంగారు పడిపోయే అవసరం లేదు. ఏదైనా చార్టెడ్ అకౌంట్ని కలిసి మీరు ఏదైనా సలహా అడిగితే అడగచ్చు. నా వరకు నేను చెప్తున్నాను, మీరు పెద్ద కంగారు పడిపోయే అవసరం లేదు. కొంతమంది ఉన్నారు కదా మల్టిప్లై ట్రేడింగ్స్, అంటే ఎక్కువ సార్లు కొనడం ఎక్కువ సార్లు అమ్మడం చేస్తుంటారు. అంటే ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేసుకొని ఆ లక్ష రూపాయలతో ఎక్కువ సార్లు కొనడం ఎక్కువ సార్లు అమ్మడం జరుగుతుంది, బయింగ్ అండ్ సెల్లింగ్. సో అక్కడ ఏమై ఉంటుందంటే ఆ లక్ష రూపాయలని యాభై సార్లు బై అండ్ సేల్ చేస్తే అమ్మిన ప్రతిసారి టీడీఎస్ కట్ అవుతుంది కాబట్టి అక్కడ యాభై లక్షలకి గాను యాభై వేల రూపాయలు టీడీఎస్ అనేది కట్ అయ్యి మీ పాన్ కార్డు మీద పే చేయడం జరుగుతుంది. ఇది గమనించుకోవాల్సిన విషయం. కనీసం పదిసార్లు సేల్ చేస్తున్నా పది లక్షలకి పదివేల రూపాయలు టీడీఎస్ కట్ అయ్యి మీ పాన్ కార్డు మీద పే చేయబడి ఉంటుంది. ఇలాంటి టీడీఎస్లు అనేవి మీ ఏఐఎస్ రిపోర్ట్లో చూపిస్తుంటే ఖచ్చితంగా ఒక చార్టెడ్ అకౌంట్ని సంప్రదించి మీరు దానికి ఎలా ఐటీఆర్ ఫైల్ చేయాలన్నది ప్రొసీడ్ చేసుకో. అండ్ ఇందాక చెప్పాను కదా, థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్స్ని యూజ్ చేసి ఏదన్నా పిఎన్ఎల్ తీసుకోవాలంటే అవి అనుకూలంగా రాకపోవచ్చని. దానికి పరిష్కారం ఏంటంటే మీరు ఇండియన్ ఎక్స్చేంజెస్లో ట్రేడ్ చేస్తుంటే కొన్ని ఎక్స్చేంజెస్ పిఎన్ఎల్ ఇచ్చేస్తాయి, దాని ప్రకారం ఐటీఆర్ ఫైల్ చేయాల్సిందే. లేదు మీరు ఏదైనా వేరే ఏదైనా ఇండియన్ ఎక్స్చేంజెస్లో పిఎన్ఎల్ రాకపోతే మీరు సొంతంగా రిపోర్ట్ తీసుకుని ఉంటే అవి మీకు అనుకూలంగా రాకపోయి ఉంటే మీరే ఒక ఎక్సెల్ షీట్ని తయారు చేసుకోండి. తప్పేం లేదు, మీరు ఎవరిని మోసం చేయట్లేదు, తప్పు చేయట్లేదు అన్నప్పుడు మీరు ఎవరికి భయపడాల్సిన పనే లేదు. మీరు స్వతహాగా ఒక ఎక్సెల్ షీట్ని తయారు చేసుకోండి. మీరు ఎంతైతే కొన్నారు, ఎంత డిపాజిట్ చేశారు, ఎంత కొన్నారు, ఎన్నిసార్లు దాన్ని సేల్ చేశారు, ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది చెక్ చేసుకోండి. పదివేల రూపాయలు మీకు టీడీఎస్ కట్ అయింది, పదహైదు వేల రూపాయలు మాత్రమే ప్రాఫిట్ వచ్చింది. పదహైదు వేల రూపాయలు ట్యాక్స్ ఎంత పే చేయాలి మీరు? పదివేల రూపాయలకి మూడు వేల రూపాయలు, ఐదు వేలకి పదహైదు వందలు, నాలుగు వేల ఐదు వందల రూపాయలు మీరు పే చేయాలి. Remaining five thousand five hundred, ఐదు వేల ఐదు వందల రూపాయలు మీరు రిఫండ్ చేసుకునే హక్కు మీకు ఉంటుంది. కానీ గమనించండి, మీరు దానికి తగినట్టుగా ఎక్సెల్ షీట్ని ప్రిపేర్ చేసి చూపిస్తేనే మీరు ఎంత కొన్నారు, ఎంత సేల్ చేశారు, ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది చూపించగలిగితేనే ఇది వర్కౌట్ అవుతుంది. గమనించుకోండి, నేను మోసం చేయండి అని మీకు నేర్పించట్లేదు, మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని చెప్పబోతున్నాను అంతే. ఓకేనా? ఈ థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్స్ అనేవి కొన్ని పిఎన్ఎల్ సరిగా ఇవ్వట్లేదు అని బాధపడుతున్నారు కాబట్టి ఒక సలహా నా తరపున ఇస్తున్నాను అంతే. ఓకేనా? సో ఇక్కడ గమనించుకొని మీకు ఎంతైతే ప్రాఫిట్ వచ్చింది, మీకు ఏదైనా రిటర్న్ రావాల్సి ఉంటే రిఫండ్ పెట్టుకోండి. అండ్ అలాగే ఎవరికైనా ఇది సమస్యగా అనిపించి మీకు లోకల్గా చార్టెడ్ అకౌంట్స్ దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా, దాని గురించి తెలియక మీకు దాన్ని ప్రొసీడ్ చేయలేకపోయినా అలాంటి పరిస్థితుల్లో ఉంటే నాకు టెలిగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. నేను చార్టెడ్ అకౌంట్ గారి ఒకరిద్దరి కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను. అంటే మనకు ఎవరైతే పరిచయం ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్స్ నెంబర్స్ ఇస్తాను. ఇది ప్రమోషన్ కాదు, గుర్తుపెట్టుకోండి. సో ఎవరికైనా అవసరం ఉంటే అలా ఒకటి రెండు కాంటాక్ట్స్ ఇస్తాను, వాళ్ళతో మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. మీకు ఎలా దాన్ని చేయాలన్నది, ఐటీఆర్ ఫైలింగ్ చేయాలన్నది వాళ్ళు చెప్తారు, దాన్ని ప్రొసీడ్ చేసుకోండి. ఓకేనా? అండ్ అలాగే దీన్ని అలా వదిలేసి మీరు పెద్దగా ప్రమాదంగా మార్చుకోకండి అని నా ఉద్దేశం. సో ఎవరైనా ఇండియన్ ఎక్స్చేంజెస్లో ట్రేడ్ చేస్తుంటే ఖచ్చితంగా మీరు ఈఐఎస్ రిపోర్ట్ అనేది డౌన్లోడ్ చేసి చూసుకోండి. టీడీఎస్లు, జిఎస్టీలు, లేకుంటే టీసీఎస్లు ఇలాంటివి చాలా ఉంటాయి. ఈ జిఎస్టీ అలాగే టీసీఎస్ ఇవి Crypto కరెన్సీకి సంబంధించినవి కాదు. మీరు ఏదైనా షేర్ మార్కెట్స్ అలాంటివి ఏదైనా చేస్తున్నా కూడా వీటితో కలిపి అక్కడ జిఎస్టీ ఏమైనా కట్ అయి ఉండొచ్చు, లేకుంటే ఇతర ఇతర ఫీజెస్ కట్ అయినా కూడా అక్కడ కూడా మీకు చూపిస్తుండొచ్చు. సో అలాంటివి కూడా ఉండొచ్చు. జాగ్రత్తగా గమనించుకొని మీరు మీరు సొంతంగా నిర్ణయం తీసుకొని దీన్ని క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నించండి, అంతేగాని దాన్ని అలా వదిలేయకండి. ఓకే, ఇంకా లాస్ట్ టైం ఈ మనం చెప్పుకోవాల్సి వస్తే వజిరెక్స్ హ్యాక్ అయిన తర్వాత ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, అక్కడ చెప్తున్నంత అబద్ధం అని అనిపిస్తూ ఉంటుంది. సో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ లేనిది నేను కూడా ఎవరికి ఏమి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. సో అలాగే ఆ వజిరెక్స్ ఎక్స్చేంజ్లో మీ అమౌంట్స్ ఏమైనా ఇరుక్కొని ఉన్నా కూడా, దాంట్లో ఏమైనా కూడా మీకు టీడీఎస్ కట్ అయి ఉన్నా కూడా, నేను చెప్పాను కదా ఇందాక, సొంతంగా ఎక్సెల్ షీట్ అనేది ఒకటి తయారు చేసుకొని దాని ప్రకారంగా మీరు ఐటీఆర్ ఫైల్ చేయడానికి ప్రయత్నించండి. లేదా చార్టెడ్ అకౌంట్ గారిని కలిసి వాళ్ళతో ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇలా నష్టమైంది, ఇంత అమౌంట్స్ దాంట్లో ఇరుక్కున్నాయి, ఇంకా రాలేదు, సో ఇంత ప్రాఫిట్స్ ఉన్నాయి అంతే మాకు మొత్తం కూడా ఎక్స్వైజెడ్ చెప్తే వాళ్ళు దాని ప్రకారం మీకు సహాయం చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా టీడీఎస్ కట్ అయింది అంటే ఐటీఆర్ ఫైల్ చేయాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇండియన్ ఎక్స్చేంజెస్ కాకుండా కొంతమంది బినాన్స్ ఎక్స్చేంజ్లో కూడా అతి మేధావులు లాస్ట్ ఇయర్ అంతకు ముందు సంవత్సరం కూడా మేము టీడీఎస్ కట్ చేయాల్సిందే అని పీ టు పీ ట్రేడర్స్ కానివ్వండి, మర్చెంట్స్ కానివ్వండి, కొంతమంది దగ్గర అమాయకుల దగ్గర టీడీఎస్ అనేది కట్ చేసి సొంతంగా IT వాళ్ళు వాళ్ళ పాన్ కార్డ్ మీద పే చేయడం జరిగింది, ఐటీఆర్లో చూపించడం జరిగింది. సో అలా టీడీఎస్ కట్ అయిన వాళ్ళకి చాలా ప్రమాదం జరిగింది, వాళ్ళకి నోటీసులు వచ్చాయి కూడా. అంటే వాళ్ళు ఆ Crypto ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత ప్రాఫిట్ వచ్చింది, క్లియర్గా ఎక్స్వైజెడ్ అనేది ప్రాపర్లీ ప్రూఫ్ అనేది లేని పక్షాన టోటల్ అమౌంట్ టోటల్ అమౌంట్ని ట్యాక్సిబుల్ అమౌంట్గా కన్సిడర్ చేసి టోటల్ అమౌంట్కి ట్యాక్స్ పే చేయమని నోటీసులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఇవి క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. వీడియోలు కొంచెం లెంత్గానే ఉంటాయి, మన వీడియోస్ అంతా క్లారిటీ రావడానికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. వీడియోని ఈ టీడీఎస్, ఈ జిఎస్టీలు, ఈ ఏఐఎస్ రిపోర్ట్స్ వీటి గురించి బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళ కోసం ఖచ్చితంగా అయితే షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. Thank you friends, thank you for the watching. Next వీడియోలో కలుసుకుందాం.